మీదకి ఎక్కి మైక్ పట్టుకుని మాట్లాడడం, అది కూడా ఒక సినిమా ప్రమోషన్కి మాట్లాడడం చాలా రోజులైంది. ఆగస్ట్ మొదలైతే యావరేజ్ స్టూడెంట్ నాని 2వ తారీఖు తోటి రిలీజ్ స్టార్ట్ అవుతుంది. I'm wishing the entire team very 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 very, ఎంత కష్టపడి సినిమాలు చేస్తామో మనకు అందరికీ తెలుసు కాబట్టి ఆ సినిమా అంత బాగా బ్లెస్ చేయాలని కోరుకుంటూ I wish యావరేజ్ స్టూడెంట్ నాని చాలా చక్కటి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నాను. ఆగస్ట్ 2 నానితో మొదలు పెడితే ఆ తర్వాత డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్, ఇలా పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమాల్లో పెద్ద రోల్స్, అన్ని రకాల రోల్స్ ఉన్నా కూడా నేను I chose to be here today for one person, Pawan. Today I thought it's my responsibility to talk about this production. ఈ పాత్ర ఒక సాధారణమైన యావరేజ్ స్టూడెంట్ నాని ఎంత యావరేజో, చదువులో ఇలాగే బిహేవ్ చేయొచ్చు, రొమాంటిక్ రిలేషన్షిప్స్లో ఇలాగే బిహేవ్ చేయొచ్చు, అల్లరి తగాదాల్లో చిలిపిగా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు అలాగే బిహేవ్ చేయొచ్చు. కానీ ఆ యావరేజ్ స్టూడెంట్ నాని తల్లులు కూడా ఇలాగే ఉంటారు. ఆ ప్రతి తల్లికి కూడా తన నానిది తప్పు లేదు అనే నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకమే నానీల్ని నడిపిస్తుంది. ఆ తల్లి యొక్క నమ్మకం, ఆ తల్లి యొక్క ప్రేమ ఒక్క ఫోన్ కాల్లో Pawan had explained it so beautifully, like why he wanted me as an actor there. నేను ఎంతసేపటికి ఈ మధ్యకాలంలో గీతకి స్టేజ్ ఇచ్చేసి పెద్ద తెర మీద ఉన్నాను కాబట్టి పాత్రకి నేనేం తీసుకురాగలను అని ఆలోచిస్తాను. ఆ పాత్రకి నేనేం తీసుకురాగలను, నాని తల్లిగా నేనేం తీసుకురాగలను అని ఆలోచిస్తే I have to believe in Nani. Exactly ఒక పాత్ర తల్లి ఎలా బిహేవ్ చేసిందో, నేను ఈరోజు ఒక కో యాక్టర్గా అస్సలు కాన్ఫిడెంట్గా కనిపించిన ఈ పవన్ని ఎలా బిలీవ్ చేయాలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను నేను. ఫోన్లో ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడాడో ఈ పిల్లోడు, సెట్లోకి వచ్చిన తర్వాత he did not look confident at all. He was looking average. So ఇంకెవరున్నారయ్యా అని చూస్తే I met Sajesh on set. I said okay, ఇక్కడ బలం ఉంది. He found the right team. ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాడు, తనే డైరెక్ట్ చేస్తూ తనే ప్రొడ్యూస్ చేస్తూ యాక్షన్ చెప్పుకుని ఒక లీడ్ రోల్లో, అది కూడా కన్ఫ్యూజ్డ్ నాని క్యారెక్టర్లో how is he going to manage అని నాకు కొంచెం ఒక first few days wavering, first డేనే వేవరింగ్ అనిపించింది. Then I understood this boy has conviction, belief ఉంది తన రైటింగ్ మీద, తను చెప్పాలి అనుకుంటున్నటువంటి ఒక పాయింట్ మీద చాలా గట్టి పట్టు ఉంది. మీకు కనిపించవచ్చు ఈ హాట్ సీన్స్లో, చాలా రొమాంటిక్ సీన్స్లో కొంచెం ఎక్స్ప్లిసిట్గా చూపించబడినటువంటి సన్నివేశాలు ఉన్నాయి. దీనికేంటి ఝాన్సీ వచ్చి ఇంత నుంచుని ప్రమోట్ చేస్తుంది అనిపించవచ్చు. నో, మీరు సినిమా చూడండి. ఈ సినిమా చూసిన తర్వాత మీ మనసులో యావరేజ్ స్టూడెంట్ నాని మీద ఉన్నటువంటి ఫస్ట్ ఏర్పడిన అభిప్రాయం మారిపోతుంది. That's what everybody has that kind of opinion on Pawan.
which will ultimately change, and I wish it turns out into a ticket and then it turns out into a view. And I wish the entire team, Karthik, wonderful music here, beautiful songs, and these absolutely gorgeous ladies, you have done a fabulous job. అంటే ఇంత అందమైన అమ్మాయిలు కనిపించినప్పుడు మా నాని పక్క పక్కకి తప్పుకుంటూ ఉండాలి, చాలా మొహమాట పడుతూ ఉండాలి లెక్క ప్రకారం. But he's done a great job. Dance కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, he's done a very good job. అంటే ఫస్ట్ టైం యాక్టర్గా కూడా తను ఒక ఫస్ట్ టైం లీడ్ రోల్ చేస్తూ చాలా బరువు బాధ్యతలు మొయ్యాలి కదా. ఒక హీరో పాత్ర మొయ్యాలంటే చాలా బరువు బాధ్యతలు మోయాలి. అవన్నీ కూడా చాలా తేలిగ్గా చేస్తాడు, because he wanted to be an average person. He doesn't want look like one పెద్ద స్టార్లా కనిపించాలని తపన పడలేదు. And that's what attracted me, and I said Nani అనే ఈ సినిమా, నాని అనే ఈ తపన, ఒక పట్టుదల అందరి వరకు తీసుకురావాలని ఈరోజు నేను I thought I will come stand here and talk about Pawan. Pawan, all the best you నాన్న, and may God bless you more. ఒక సినిమా డైరెక్ట్ చేయడం ఎంత కష్టమో మనకు తెలుసు, ఒక సినిమాలో యాక్ట్ చేయడం ఎంత కష్టమో నాకు తెలుసు. ఆ సినిమాని నిర్మించి ఈ బాధ్యతలన్నీ చేసి పీవీఆర్ ఐనాక్స్ రిలీజ్ ద్వారా మనందరి ముందుకు తీసుకురావడం అది next level, and it's an achievement in its own self. Believe in the content, believe in the content, just don't go by it. All the media friends here, I know that we're here. నేను స్టేజ్ మీద నుంచి యాంకరింగ్ చేసిన రోజుల్లో ఏ సినిమా అయినా సరే చెప్పాలి కాబట్టి చెప్పేసేదాన్ని. But today I'm talking from my heart. I want Average Student Nani. మీరు యావరేజ్గా చూసినా పర్వాలేదు, హృదయంతో చూసేసేయండి.
బ్యూటిఫుల్ అక్క.